నమస్తే అండి. ఇప్పుడు మనం ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన శివపురం అనే కథల్లో ఫోటో అనే కథను చెప్పుకుందాం. ఇక్కడ స్కూల్ ఉండాలిగా, ఎక్కడికి మారింది? సైగలు చేసి అడిగింది ఓ పెద్దావిడ అక్కడున్న ఓ కుర్రాడిని. ఆ సైగలు అర్థం కాక ఆ అన్నాడు ఆ కుర్రాడు. ఆవిడ మళ్లీ సైగలు చేసింది. నాకేం తెలియదు అని వెళ్ళిపోయాడు ఆ కుర్రాడు. చుట్టూ చూసింది. అన్నీ షాపులే కనిపించాయి అక్కడ. ఒక షాపు దగ్గరకు వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లోంచి రైటింగ్ ప్యాడ్ తీసి, ఇక్కడ హై స్కూల్ ఉండేది, ఎక్కడకు మారింది అని రాసి షాప్ అతనికి చూపించింది. సరుకులు కొనుక్కోవడానికి వచ్చిన మంగారెడ్డి అది చూసి, స్కూల్ మూసేశారమ్మా అని చెప్పాడు. ఎందుకు అని మళ్లీ సైగ చేసి అడిగింది ఆవిడ. మంగారెడ్డి తను కూర్చున్న స్టూల్ మించి లేచి, మీరిలా కూర్చోండి నేను చెప్తాను అని అన్నాడు. ఆవిడ స్టూల్ మీద కూర్చున్నారు. ఊళ్ళో బయట కాన్వెంట్లు పెరిగిపోయాయి కదా, అందరికీ ఇంగ్లీష్ మీద మోజు పెరిగింది. ఏటా పిల్లలు తగ్గిపోవటంతో ఆ స్కూల్ని మూసేశారు. మాస్టర్లని తలో ఊరికి బదిలీ చేసేశారు అని చెప్పాడు మంగారెడ్డి. ఆ మాటలు వినగానే ఆవిడ హతాశురాలయ్యింది. నెమ్మదిగా బ్యాగ్ తీసి అందులోంచి వాటర్ బాటిల్ తీసి మంచినీళ్లు తాగింది. ఆవిడని అలా చూడగానే మంగారెడ్డికి బాధ వేసింది. మీరు ఈ స్కూల్లో ఎప్పుడు చదువుకున్నారు అని అడిగాడు మంగారెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పదవ తరగతి బ్యాచ్ మాది అని పాడ్ మీద రాసిందావిడ. అబ్బో, అప్పటికి నేను పుట్టనేలేదు నవ్వుతూ అన్నాడు మంగారెడ్డి. మరి నాకు అప్పటి వాళ్ళ గురించి సమాచారం ఎలా తెలుస్తుంది అని మళ్లీ ప్యాడ్ మీద రాసింది ఆవిడ. అంటే నలభై ఐదు సంవత్సరాల క్రితం చదువుకున్న వాళ్ళు దొరకాలి దీర్ఘంగా ఆలోచిస్తూ అన్నాడు మంగారెడ్డి. అవును అన్నట్టు తలూపింది ఆవిడ. మా ఇంటి పక్కన షావుకారు ఒక ఆయనున్నాడు, పెద్దాయనే. ఆయన్ని అడిగితే మీకేమైనా చెప్పగలడేమో, రండి మా ఇంటికి వెళ్దాం అని ఆవిడ్ని స్కూటర్ ఎక్కించుకుని కాకిలేరు రోడ్డులో ఉన్న తన ఇంటికి తీసుకొచ్చాడు మంగారెడ్డి. మంగారెడ్డి ఇంటి పక్కనే ఉన్న పెంకిటిల్లు దగ్గరకు వెళ్ళి భూషణం గారు అని గట్టిగా పిలిచాడు మంగారెడ్డి. కొద్దిసేపటికి ఒక పెద్దాయన బయటకు వచ్చాడు. మంగారెడ్డి నువ్వా, అక్కడే నిలబడిపోయావే, లోపలికిరా అని ఆహ్వానించాడు ఆ పెద్దాయన. ఇద్దరూ గేటు తీసుకుని లోపలికి వచ్చారు. ఈవిడ ఎవరు, చుట్టాలా అని అడిగాడు భూషణం మంగారెడ్డిని. కాదండి, మన చెరువుగట్టు దగ్గర ఉండే హైస్కూల్లో నలభై ఐదేళ్ల క్రితం పదవ తరగతి చదువుకున్నారట. అప్పటి వాళ్ళు ఎవరైనా మీకు తెలుసునేమోనని మీ దగ్గరకు తీసుకువచ్చాను అన్నాడు. అబ్బే, నేను పదో తరగతి వరకు వెళ్ళలేదే, ఎనిమిదితో మానేశాను. తర్వాత వ్యాపార రంగంలోకి దిగాను. కానీ నా తర్వాత మా చెల్లెలు పదవ తరగతి చదివింది. ఎప్పుడంటే అని ఆగి ఒక నిమిషం ఆలోచించి, ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఎందుకంటే అప్పుడే మా అమ్మ పోయింది. మా చెల్లాయి పరీక్షలకు వెళ్ళనంటే మా నాన్న బతిమాలి పంపాడు, నువ్వు పరీక్షలు రాసి పాసైతే అమ్మ సంతోషిస్తుంది అని. అందుకనే వెళ్ళి పరీక్షలు రాసి పాసైంది మా చెల్లి దీర్ఘంగా నిట్టూర్చి అన్నాడు భూషణం. ఆవిడ మీ చెల్లాయి పేరేమిటి అని ప్యాడ్ మీద రాసి భూషణంకి చూపించింది.
నాగమణి అమ్మ అన్నాడు భూషణం. ఆ మాట వినగానే ఆవిడ కళ్ళు ఆనందంగా మెరిశాయి. అది చూశాడు మంగారెడ్డి. భూషణం గారు, మీ చెల్లాయి గారికి ఓసారి ఫోన్ చేయండి, ఈ మేడంతో మాట్లాడతారు అన్నాడు మంగారెడ్డి. అది కుదరదు మంగారెడ్డి, మా చెల్లాయికి రెండేళ్ల క్రితమే పక్షవాతం వచ్చి కాలు చెయ్యితో పాటు నోరు కూడా పడిపోయింది. హైదరాబాద్లో కొడుకు దగ్గరే ఉంటుంది బాధగా అన్నాడు భూషణం. ఉన్న కొద్దిపాటి ఆశ నీరుగారిపోవడంతో ఆవిడ చాలా దిగులు పడింది. రెండు నిమిషాలు గడిచాయి. ఆ మంగారెడ్డి, ఓ విషయం గుర్తుకు వచ్చింది. మన ఊళ్ళో జోష్యులు వెంకన్న పంతులు గారు పౌరోహిత్యం చేసేవారు. ఆయన కూతురు మా చెల్లాయితోనే చదువుకుంది. నాలుగేళ్ల క్రితం మా చెల్లాయి తనని చూడాలంటే నా మోపెడ్ మీదే పాలకొల్లు తీసుకువెళ్లాను. బ్రాడీపేట మొదటి వీధిలో కుళాయిల చెరువు ఎదురుగా ఉన్న మేడలోనే ఉంటున్నారు. ఆయన లెక్చరర్ చేసి అప్పుడే రిటైర్ అయ్యారంట. ఆయన పేరు శాస్త్రిగారు. వెంకన్న గారి అమ్మాయి పేరు జయలక్ష్మి. ఆవిడని కలిస్తే విషయాలు తెలుస్తాయి అన్నాడు భూషణం మంగారెడ్డితో. ఆళ్ల ఫోన్ నెంబర్ ఏదైనా ఉందా అడిగాడు మంగారెడ్డి. లేదన్నట్టు తల అడ్డంగా ఊపాడు భూషణం. సరేనని ఆవిడని తీసుకుని తన ఇంటికి వచ్చాడు మంగారెడ్డి. అప్పటికి పన్నెండు గంటలయ్యింది. మేడం గారు, మా శివపురంలో భోజనం హోటల్లో మీ వంటి వాళ్ళు తినలేరు. మా ఇంట్లో భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకోండి. నేను నా స్కూటర్ మీద మిమ్మల్ని పాలకొల్లు తీసుకువెళ్తాను అన్నాడు మంగారెడ్డి. అతని మాట కాదనలేక వాళ్ళింట్లోనే భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుంది ఆమె. తర్వాత ఇద్దరూ స్కూటర్ మీద పాలకొల్లు వెళ్లారు. భూషణం చెప్పినట్లుగానే అడ్రస్ తేలికగానే దొరికింది. గేటు తీసుకుని లోపలికి వెళ్లి కాలింగ్ బెల్ కొట్టగానే జయలక్ష్మి వచ్చి తలుపు తీసింది. మాది శివపురం, సూర్రెడ్డి గారి అబ్బాయి మంగారెడ్డిని. ఈ మేడం మీతో పదవ తరగతి వరకు చదివారట. మిమ్మల్ని చూడాలని వచ్చారు చాలా దూరం నుంచి అన్నాడు మంగారెడ్డి. ఇద్దర్నీ లోపలికి ఆహ్వానించింది జయలక్ష్మి. ఇద్దరూ కుర్చీల్లో కూర్చున్నారు. మీరు అంటూ ఆగింది జయలక్ష్మి ఆవిడకేసి తిరిగి. ఆవిడ హ్యాండ్ బ్యాగ్లోంచి తన విజిటింగ్ కార్డు తీసి చూపించింది. ఓ నువ్వా, గుర్తుపట్టలేకపోయాను సునందా, ఏమనుకోకు, నువ్వు లెక్కలు బాగా చేసేదానివి అంది జయలక్ష్మి. సునంద మళ్లీ పేపర్ మీద మన పదవ తరగతి గ్రూప్ ఫోటో ఉందా నీ దగ్గర అని ఒకసారిస్తే ఫోన్లో ఫోటో తీసుకుంటాను అని రాసి జయలక్ష్మికి చూపించింది. ఈయనది గవర్నమెంట్ కాలేజీలో ఉద్యోగం. బదిలీల వలన సామాన్లు తరలించడంలో ఎక్కడో మిస్ అయింది దిగులుగా చెప్పింది జయలక్ష్మి. ఆమె మాటలకు సునంద చాలా నిరాశకు లోనైంది. ఒక నిమిషం గడిచాక వెంకటలక్ష్మి గురించి తెలుసా, ఆమె ఎక్కడ ఉంది అని మళ్లీ పేపర్ మీద రాసి చూపించింది. తల అడ్డంగా ఊపింది జయలక్ష్మి. నీలాగే తను కూడా పదవ తరగతి పూర్తి కాగానే శివపురం నుండి వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్నగారు బ్యాంక్లో పనిచేసేవారు కదా, ఆయనకి బదిలీ అవటంతో తను వెళ్ళిపోయింది.
ఆ నువ్వొక పని చెయ్యి, తణుకు పెద్ద హైస్కూల్ ఎదురుగా ఉన్న ఫోటో స్టూడియో ఆయనే మన గ్రూప్కి ఫోటో తీశారు. వాళ్ళు ఒక కాపీ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు పబ్లిసిటీ కోసం. నువ్వు అక్కడ ట్రై చేస్తే ఫోటో దొరకొచ్చు అంది జయలక్ష్మి. ఆమెకు thanks చెప్పి ఇద్దరూ తిరిగి శివపురం బస్టాండ్కి వచ్చారు. చాలా thanks అన్నట్లు మంగారెడ్డి రెండు చేతులు పట్టుకుంది సునంద. భలేవారండి, మీరు మా అక్కలాంటి వారు అన్నాడు మంగారెడ్డి. ఈలోగా తణుకు వెళ్లే బస్సు వచ్చింది. సునందని బస్సు ఎక్కించి, కండక్టర్ గారు ఈ మేడం గారిని తణుకు పెద్ద హైస్కూల్ దగ్గర దింపండి అని చెప్పాడు మంగారెడ్డి. సునంద బస్సులో కూర్చున్నదన్న మాటే కాని ఆమె మనస్సు చాలా గజిబిజిగా ఉంది. ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చింది. తను చదువుకున్న స్కూల్ని తనివితీరా చూడాలని, తన స్నేహితుల్ని ఒకరిద్దరినైనా కలవాలని అనుకుంది. కాని ఏ ఒక్కటీ నెరవేరలేదు. అరగంట గడిచేసరికి బస్సు తణుకు పెద్ద హైస్కూల్ దగ్గర ఆగింది. సునంద బస్సు దిగింది. రోడ్డు అవతల ఉన్న శ్రీ జయ డిజిటల్ స్టూడియోకి వెళ్ళింది. కౌంటర్లో ఉన్న యువకుడికి తన విజిటింగ్ కార్డును చూపించింది. ఏం కావాలి మేడం? ఆదరంగా అడిగాడు అతను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శివపురం హైస్కూల్ గ్రూప్ ఫోటో మీరు తీశారని చెప్పారు, అది కాపీ కావాలి అని మళ్లీ పేపర్ మీద రాసి చూపించింది. ఒక్క నిమిషం ఆమె కేసి చూశాడు. ఈ ఫోటో కోసం ఆవిడ చాలా శ్రమ పడుతోందని గ్రహించాడు. మేడం, ఈ ఫోటో మా నాన్నగారు తీశారు. ఆయన చనిపోయారు. నాలుగేళ్ల క్రితం ఆ స్కూల్లో పనిచేసిన గుమస్తా రామనాథం గారు వచ్చి ఆ ఫోటోను పట్టుకెళ్లారు. ఆయన మాకు దూరపు బంధువు చెప్పాడు అతను. ఆయన అడ్రస్, ఫోన్ నెంబరు కావాలి అని మళ్లీ పేపర్ మీద రాసింది సునంద. అతను అడ్రస్ రాసిచ్చాడు. అది చెన్నై అడ్రస్. ఆయన రిటైర్ అయ్యాక చెన్నైలో కొడుకు దగ్గర ఉంటున్నారు అని చెప్పాడు. సునంద అతనికి thanks చెప్పి బస్ స్టాండ్కి వచ్చి విజయవాడ బస్సు ఎక్కింది. తనకి ఆ ఫోటో చాలా ముఖ్యం. రామనాథం గారికి ఫోన్ చేసి పంపమని అడిగినా చాలా టైం పడుతుంది. కానీ తనకి ఇంకా రెండు రోజులే టైం ఉంది. ఈలోగా ఆ ఫోటోను సంపాదించాలి. ఆమె ఆలోచనలలో ఉండగానే బస్సు విజయవాడ వచ్చింది. టిఫిన్ తినేసి రెడీగా ఉన్న చెన్నై ఏసీ బస్సు ఎక్కింది సునంద. మర్నాడు ఉదయం చెన్నైకి చేరుకుని రామనాథం గారి ఇంటికి వెళ్ళింది. ఆయన కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. ఆయనకి నమస్కరించి తన విజిటింగ్ కార్డును చూపించింది. కూర్చోమని చెప్పి ఏం కావాలి అని అడిగారు ఆయన. తను శివపురం హైస్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పదవ తరగతి చదువుకున్నానని, అప్పటి గ్రూప్ ఫోటో కోసం వచ్చానని, తణుకు ఫోటో స్టూడియో అతను మీ అడ్రస్ ఇచ్చారని పేపర్ మీద రాసి చూపించింది సునంద. రామనాథం గారు భార్యని కేకేసి కాఫీ తెమ్మనమని చెప్పారు. సునంద కేసి తిరిగి ఇలా అన్నారు. నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగంలోకి వచ్చావు. స్కూల్ పెట్టాక మీది పదవ తరగతి మొట్టమొదటి బ్యాచ్. అప్పుడు మీరు ఇరవై మందే ఉన్నారు. బంగారం లాంటి స్కూలు అలా మూతపడిపోయింది.
మొన్నా మధ్యే తణుకు వెళ్ళి ఆ ఫోటోను తెచ్చాను అని లేచి అలమారాలో ఉన్న ఆ గ్రూప్ ఫోటోను తీసుకొచ్చి ఇచ్చారు. నేను ఈ ఫోటోలో లేకపోయినా మన స్కూల్ మీది అభిమానంతో తీపి జ్ఞాపకంగా ఉంటుందని నా దగ్గర ఉంచుకున్నాను అని ఆ ఫోటోను సునందకి ఇచ్చారు రామనాథం. వణుకుతున్న చేతులతో ఆ ఫోటో తీసుకుని చూసింది. తను తన ప్రియనేస్తం వెంకటలక్ష్మి పట్టుపరికినీలు కట్టుకుని పక్కపక్కనే ఉన్నారు. ఆమె కళ్ళ నుండి ఆనంద భాష్పాలు జలజలా రాలాయి. ఒక నిమిషం గడిచాక చీర కొంగుతో కళ్ళు తుడుచుకుని తన ఫోన్లో ఆ గ్రూప్ ఫోటోని నాలుగు స్నాప్లు తీసుకుంది సునంద. ఆమె భావోద్విగ్నతను మౌనంగా గమనించారు రామనాథం. ఇది ఒక కాపీ తీయించి ఇవ్వగలరా అని మళ్లీ పేపర్ మీద రాసి అడిగింది ఆమె. ఆయన వెంటనే కొడుకును కేకేసి ఫోటో ఇచ్చి దీనిని రెండు కాపీలు తీయించి పట్టుకురా అని పురమాయించారు. చాలాసేపు స్కూల్ విషయాలన్నీ మాట్లాడాక వెంకటలక్ష్మి గురించి అడిగింది సునంద. నీలాగే ఆమె కూడా పెద్ద ఉద్యోగమే చేస్తుంది కాకినాడలో. రేపే రిటైర్మెంటు, నన్ను రమ్మనమంది అన్నారు రామనాథం. ఆయన బలవంతం మీద వాళ్ళింట్లో భోజనం చేసి గ్రూప్ ఫోటోలు రెండూ తీసుకుని రైలు ఎక్కింది సునంద. గ్రూప్ ఫోటో మరోసారి చూసుకుని మురిసిపోయింది. ఫోటో తీసే రోజున తనకి మంచి బట్టలు లేకపోతే వెంకటలక్ష్మే తనకు పట్టుపరికిని జాకెట్టు ఇచ్చింది. తనకి మాటలు రావని ఎవరైనా హేళన చేసినప్పుడు తన పక్షాన నిలబడి వారితో దెబ్బలాడేది. సునంద, నువ్వు మే ముప్పైన పుట్టావు, నేను ఏప్రిల్ ముప్పైన పుట్టాను, నీకంటే నేను నెల పెద్దదానిని అనేది. మర్నాడు ఉదయం కాకినాడ చేరుకుంది సునంద. ఉదయం పది గంటలకు ఫంక్షన్ హాలు చేరుకుని నిర్వాహకులకు తన విజిటింగ్ కార్డు ఇచ్చి సభలో తాను మాట్లాడతానని చెప్పింది. కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు వెంకటలక్ష్మి సేవలను కొనియాడి ఆమెను ఘనంగా సత్కరించారు. తర్వాత శ్రీమతి సునంద జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని, చిత్తూరు వారు ఇప్పుడు ప్రసంగిస్తారు అని అనౌన్స్మెంట్ రాగానే వెంకటలక్ష్మి ఆశ్చర్యపోయింది. నెమ్మదిగా వేదిక మీదకు వచ్చిన చిన్ననాటి స్నేహితురాలిని చూసి ఆనందంగా లేచి కౌగిలించుకుంది. బంగారు రంగు ఫ్రేము కట్టిన తమ గ్రూప్ ఫోటోని వెంకటలక్ష్మికి ఇచ్చింది సునంద. ఆ ఫోటో చూసి చాలా ఆనందించింది వెంకటలక్ష్మి. నా జీవితంలో మరిచిపోలేని కానుకను ఇచ్చావు అని సునందని అక్కున చేర్చుకుంది వెంకటలక్ష్మి. కథ సమాప్తం.